Audio Jungle.
నమస్తే అన్న. అన్న ఏం లేదు, నిన్న మీరు సీఎం గారిని కలిసి అంటే మీ కొడుకు రిసెప్షన్ గురించి క్యాన్సిల్ చేసి ఒక రెండు కోట్ల రూపాయలు విరాళం అయితే ఇవ్వడం జరిగింది.
అన్న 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 అవునా?
అది మరి మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు ఈ క్యాన్సిల్ చేసి రైతుల పట్ల ఒక విశ్వసనీయత చూపించినందుకు నిజంగా మా టీవీ ఛానల్ నుంచి కూడా మీకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.
ఓకే, thank you అన్న, thank you.
అంటే మీరు రైతుల గురించి ఏం చెప్పదలుచుకుంటున్నారన్న అసలు? అంటే మీకు ఎందుకు చేయాలని అనిపించింది ఈ కార్యక్రమం?
అంటే మేము ఫస్ట్ ఫస్ట్ ఐదు సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం, అంటే సామాజిక సేవవేత్తగా, రాజకీయానికన్నా సామాజిక వేత్తగా ఎక్కువగా మేము రైతులకి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పొలాల దగ్గర కానీ, లేకపోతే మిల్లుల దగ్గర కానీ, లేకపోతే రైతు మార్కెట్లో కానీ ఎక్కడ ఆగున్నా కానీ మా చేతనైనంత భోజనం పెట్టడం, వాళ్ళు ఇబ్బంది పడుతున్న వాటిని ఫేస్ చేయటం.
అన్నా
మాకేంటంటే మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ వచ్చేసరికి లక్ష యాభై వేల ఎకరాలు మాగాణి ప్రతి ఒక్క దగ్గర సుమారు డెబ్బై ఎనభై వేల మంది రైతులు ఉన్నారు. ఇక ప్రతి ఒక్కటి అన్ని చూస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ యొక్క బాధల్లో ఏదో రకంగా పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతోనే మేము ఆ కార్యక్రమాలు గత ఐదేళ్ల నుంచి చేస్తున్నాము. ఇప్పుడు కూడా వాస్తవానికి ఏంటంటే ఒకటి ఆగస్టు పదో తారీఖు నాడు మా బాబు పెళ్లి అయింది.
ఓకే.
అయితే తొమ్మిది సెప్టెంబర్ తొమ్మిదిని పెట్టినాం, డేట్ క్యాన్సిల్ అయింది. మళ్ళీ మొన్న ట్వెల్త్ని పెట్టినాం, ఈ వర్షాభావం వల్ల రెండు సార్లు క్యాన్సిల్ అయింది.
ఓకే.
సరే మళ్ళీ అందరం కలిసి కూర్చొని ఇప్పటికే రెండు సార్లు క్యాన్సిల్ అయింది, మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఈ లోపు మా పిల్లలు ఈ బిఎల్ఆర్ బ్రదర్స్ అయితే మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిసి కూర్చొని సరే ఇప్పుడు అసలే యూరియా కష్టాలు ఈ టైంలలో మనం ఈ ఫంక్షన్ చేయటం పెద్ద వేరే రకంగా ఉంటదేమో అంటే ఇదివరకంటే సామాజిక వ్యవస్థ ఇప్పుడు రాజకీయం కూడా రెండు కంబైన్ చేసుకోవాలి కదా. ఈ టైంలో మనం ఇట్లా చేయటం పద్ధతి కాదు, మరి ఈ డబ్బులు ఏమైనా చేయగలవా అని అడిగితే అప్పుడు మేము ఆలోచించి అంటే మా బాబు వాళ్ళ రిసెప్షన్ కోసం సీఎం గారు వస్తున్నారు కాబట్టి ఒకటిన్నర దాకా అఫీషియల్ అమౌంట్ మారుతి ట్రాన్స్పోర్ట్ మాది, ఆ ట్రాన్స్పోర్ట్ అకౌంట్ లో ఉన్న డబ్బుల్ని అట్లా వాళ్ళు దాచిపెట్టుకున్నారు. అందుకని వాళ్ళ చేతుల మీదనే సీఎం గారికి ఇచ్చేసేసి మాకు రిసెప్షన్ వద్దులేండి, రిసెప్షన్ క్యాన్సిల్ చేసుకుంటున్నాం, ఈ డబ్బులు మన మిర్యాలగూడ రైతాంగానికి ఉపయోగించాలా, రైతుకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఈ డబ్బులు వాడేటట్టు ఉండాలా, ఈ డబ్బుని సీఎంఆర్ఎఫ్ కో లేకపోతే ఇంకో దానికో డైవర్ట్ చేయొద్దు, దీనికి ఓన్లీ మా మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ లో ఉన్న రైతులకి ఏదో రకంగా పూర్తిగా ఈ విషయంలో కావచ్చు, లేదా ఇంకో విషయంలో ఏదో ఒక విషయంలో సహాయపడే విధంగా ఇట్లా మేము ఇచ్చిన దాంతో పాటు ప్రభుత్వం నుంచి కూడా ఏదైనా పూర్తి సహాయ సహకారం అనేది చేయండి అని చెప్పి నిన్న మా బాబు కోడలు చేతి మీదుగా వాళ్ళందరూ వాళ్ళకి అందించడం జరిగింది. సరే, ఎమ్మెల్యే సీఎం గారు కూడా దానికి సంబంధించిన అధికారులని మినిస్టర్ గారికి చెప్పి దీన్ని రెండు కోట్ల రూపాయలు మనం ఎట్లా చేస్తే బాగుంటది, దీని తోడుగా మనం ఏం చేయాలా, ఆ రైతాంగానికి మిర్యాలగూడ రైతాంగానికి వాళ్ళ కొడుకు కోడలు చిన్నప్పుడు కాబట్టి మనం ఏదైనా గుర్తుండే విధంగా ఏదో ఒకటి చేయాలా, దీనికి ఏదైనా ఉంటే ఒకసారి ఆలోచించి నాకు చెప్పండి అని చెప్పి ఆ మధ్య అక్కడ ఉన్న అధికారులకి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అది ఇది అసలు కాన్సెప్ట్. ఇది
అంటే ఓన్లీ మీరు మీ కాన్స్టిట్యున్సీ మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీ
ఓన్లీ మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ ఉపయోగిస్తే తర్వాత దీన్ని ఆసరా తీసుకుని మిగతా ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే మిగతా ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యూషన్ లో కూడా దీన్ని ఒక స్పాటివ్ గా తీసుకుని వాళ్ళు కూడా మొదలు పెడతారనే ఉద్దేశంతో మనం, ఎందుకంటే మనం రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తానికి రెండు కోట్లు ఇస్తే ఒక్కొక్క కాన్స్టిట్యూషన్ కి లక్ష రెండు లక్షలు కూడా రావు, దానివల్ల ఉపయోగం కూడా లేదు.
అంటే మిమ్మల్ని చూసి మిగతా ఎమ్మెల్యేలు కూడా ఈ విధంగా ఏమైనా ప్రయత్నాలు చేసే అవకాశం అనిపిస్తుందా?
ఆ వస్తుందనే నా ఆలోచన. మేము ఆలోచన ప్రకారమే ఓన్లీ మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ అని చెప్పడం జరిగింది.
ఓకే.
మిగతా వాళ్ళు కూడా దాన్ని స్పోర్టివ్ గా తీసుకుని వాళ్ళు కూడా ఏదో రకంగా రైతాంగానికి ఉపయోగపడే విధంగా, అంటే నేను అనేది ఏంటి, ఏదో ఎలక్షన్ వచ్చినప్పుడు లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా కాకుండా మనం సామాజిక బాధ్యత, రాజకీయం అంటే సామాజిక బాధ్యతగా తీసుకోవాలి కానీ రాజకీయాన్ని వ్యాపారంగా మార్చుకునే ఎక్కువ కొంతమంది కానీ దాని కొంచెం మార్పు దిశగా మనం ప్రయత్నించాలనేది మన ఉద్దేశం.
ఓకే ఓకే అన్న, మరిన్ని విషయాలు మరొకసారి మనం కలిసి మాట్లాడదాం.
ఓకే అన్న, thank you,
మంచి కార్యక్రమం చేశారు, కంగ్రాచులేషన్స్. మంచి విషయాన్ని మీరు నిజంగా ప్రజల దృష్టికి తీసుకుపోయారు. మిగతా ఎమ్మెల్యేలు కూడా ఒక స్ఫూర్తిగా మీరు చేసిరని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
thank you అన్న, thank you, thank you, thank you.
okay right అన్న, కలుద్దాం అన్న. Thank you. Thank you. ఇది మిత్రులారా, ఇప్పటిదాకైతే మనం మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారితో అయితే మనం మాట్లాడడం జరిగింది. ఆయన ఒకటే ఏం చెప్తున్నారంటే, నిన్న మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజల కోసం అయితే నేను ఒక రెండు కోట్లు విరాళం అయితే ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. నిన్న సీఎంని కలిసి అయితే ఆ రెండు కోట్ల విరాళం చెక్ అయితే ఆయన ఇచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే గారు మనతో మాట్లాడడం జరిగింది. అంటే సడన్లా మనం పూర్తిగా స్టార్ట్ చేయకముందుకే ఎత్తుతారా లేదా అని చెప్పేసి ముందు చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం చేసినాం. ఇక అన్న వెంటనే స్పందించిండు. ఇలా ఆయనను చూసి కూడా మిగతా ఎమ్మెల్యేలు కూడా ఒక స్ఫూర్తిగా చేసే ప్రయత్నం ఏమైనా ఉన్నదా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు అయితే తన కొడుకు రిసెప్షన్ని కూడా ఆ అమౌంట్ని క్యాన్సిల్ చేసుకుని ప్రస్తుతం రైతులు అనేక ఇబ్బందులలో ఉన్నారని చెప్పేసి ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలకైతే ఆ రెండు కోట్ల రూపాయలు ఆయన ప్రకటించి ఇచ్చినట్టుగా కూడా స్వయంగా సీఎంకి ఇచ్చినట్టుగా కూడా మనం ఇవాళ వార్తల్లో అన్ని పేపర్లలో కూడా చూడడం అయితే జరిగింది. ఇక ఈ విషయానికి సంబంధించి ఆయన ఇప్పటిదాకా మనతో లైవ్లో మాట్లాడినటువంటి విషయాన్ని కూడా మనం అయితే చూడడం జరిగింది. అందరు చేయాలి ఇట్లాంటి పనులు, అందరు చేస్తే ఏం జరుగుతుందనంటే నిజంగా ఒకరిని చూసి ఒకరు ఈ సమస్యలు అనేది కూడా ఉండకుండా పోయే ప్రమాదం నుంచి బయటపడే అవకాశాలు అయితే చాలా ఉంటాయని చెప్పేసి మనం చూడొచ్చు. ఒకసారి ఆ వార్త అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇట్లా మంచి కార్యక్రమంగా మనం అయితే చెప్పుకోవచ్చు ఇది ఏదేమైనా కూడా. ఎందుకంటే అందరూ రైతుల పట్ల ఇది ప్రజాస్వామ్యం, ఎందుకంటే ప్రజలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే మీరు ప్రజలకు నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయాలి. ఎందుకనంటే ఇలా ఒకరొకరు మా ఇష్టం అనే రీతిగా కనీసం పట్టించుకోకుండా అడ్డగోలు కాంట్రాక్ట్లు చేయడం, ఇట్లా ఈ విధంగా మనం అనేకంగా కూడా చూడడం అయితే జరుగుతూ ఉంది. ఇట్లా మరి ఈ ఎమ్మెల్యే గారిని చూసి కూడా చాలామంది మార్పు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే రైతులు ఇబ్బందులు పడుతున్నారు, అనేకంగా ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని అయితే మనం చాలా స్పష్టంగా చూడడం అయితే జరుగుతూ ఉంది. మీకు ఒకసారి డిస్ప్లే మీద నేను చూపిస్తూ ఉన్నా చూడండి మిత్రులారా. సీఎం రేవంత్ రెడ్డికి రెండు కోట్ల చెక్కును అందజేస్తున్న ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కొడుకు రిసెప్షన్ క్యాన్సిల్ చేసి రైతుల యూరియాకు రెండు కోట్ల విరాళం అని చెప్పేసి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి చెక్కు అందజేసిన మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి. ఇక మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తన కొడుకు బత్తుల సాయి ప్రసన్న వెన్నెల దంపతుల రిసెప్షన్ కోసం ఖర్చు చేయాలనుకుంటున్న రెండు కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్కు అందజేశారు. ఆయనకు గురువారం హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చెక్కును అందజేశారు. రిసెప్షన్ రద్దు చేసుకున్నామని ఆ డబ్బు తన నియోజకవర్గ రైతులకు ఉచితంగా యూరియా ఇచ్చేందుకు ఖర్చు చేయాలని సీఎంకి కోరినట్టుగా మనం ఇక్కడైతే మనం చాలా స్పష్టంగా అయితే మనం చూడడం అయితే జరుగుతూ ఉంది. ఇలా ఒక మంచి కార్యక్రమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్కరూ ఇట్లాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ప్రజల కోసం, ఏదేమైనా ప్రజల కోసం కాబట్టి, ఆ రైతుల కోసం కాబట్టి, రైతులు మంచిగా ఉంటేనే రాజ్యం బాగుంటుంది అనేది మనం చాలా సందర్భాలలో వింటూ ఉంటాం. నిజంగా ఈ నిజంగా అప్రిషియేట్ చేయొచ్చు ఆ మిర్యాలగూడ ఎమ్మెల్యే గారికి, బత్తుల లక్ష్మారెడ్డి గారికి. ఇట్లాంటి సేవలు కూడా అనేకంగా చేయాలి. మిమ్మల్ని చూసి చాలామంది ఎమ్మెల్యేలు కూడా, ఆ ప్రజాప్రతినిధులు కూడా మార్పు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ ఇటువంటి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నది. ఇటువంటి వాళ్ళకు కూడా ఉన్నతమైన అవకాశాలు కూడా రావాలని చెప్పేసి సందర్భంగా నైన్టీ ద్వారా అయితే మేము తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక మరిన్ని వేరే వార్తలు అయితే వెళ్దాం.
Thank you Lakshma Reddy అన్న, లైవ్లో మాకు కనెక్ట్ అయినందుకు. ఇక కుండపోత వర్షం, హైదరాబాద్ అతలాకుతలం, నీట మునిగిన బస్తీలు.